Welcome to our channel. ఇది మా ఫస్ట్ వెంచర్ అండి. ఇవి 18 నెలల మొక్కలండి. మీరు చూసినట్లయితే ప్రతి మొక్కకి డ్రిప్ ఇరిగేషన్ మెథడ్లో ఈ మొక్కల్ని పెంచడం జరుగుతుంది. మనకి 25 సెంట్ల భూమిలో 100 ఎర్రచందనం మొక్కలు పెట్టడం జరుగుతుంది. ఈ 100 ఎర్రచందనం మొక్కల్ని మన కంపెనీ 10 నుండి 12 సంవత్సరాల వరకు మెయింటైన్ చేస్తుంది. 10 నుండి 12 సంవత్సరాల తర్వాత మొక్కల మీద వచ్చిన ఆదాయంలో ఏ కంపెనీ ఇవ్వనంత రేషియో 70-30 రేషియో, అంటే 70% కస్టమర్కి, 30% కంపెనీ తీసుకోవడం జరుగుతుంది. మా కంపెనీ వేసిన ప్రతి వెంచర్లో ప్రతి ప్లాట్కి 30 అడుగుల రోడ్డు అండ్ కస్టమర్ నేమ్ బోర్డుతో డెవలప్మెంట్స్ చేస్తూ వస్తున్నాం. మరియు మరిన్ని డెవలప్మెంట్స్తో చాలా తక్కువ ధరకే అందిస్తున్నాం. మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి.